మన పెద్దబాబు, నెల్లూరు ఎంపీపీ, అలాగే ఈరోజు సంవత్సర కాలం అయింది. ఇదే రోజు నాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో విజయం సాధించింది. ప్రజా ఆఫీసు మేరకు రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యంలో విడిపోవడం ఉంటాయి. కానీ ఆ ఎన్నికల్లో ఒక ప్రాధాన్యత ఏంటంటే, ఒక ప్రజల భగవద్గీత ఏంటంటే, ఎన్నికల ప్రణాళిక అనేది ఒక బాధ్యత. ఆ ప్రణాళికల్ని ఆ గెలిచే పార్టీ దాన్ని అమలు జరపాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. ఆ నేపథ్యంలోనే మరి మన మాజీ ముఖ్యమంత్రి, మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. కానీ ఈ సంవత్సర కాలంలో నేను ఎప్పటికీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఏదైతే ఆనాడు ఉందో, ఏదైతే ఆ భవిష్యత్తు ఉందో దాన్ని అమలు తరఫున ప్రజల్ని మోసం చేస్తూ వంచిస్తూ ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎన్నుకోడిపోతే ఏ జవాన్నా మరి ఎన్నికలు నామకరణం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే ప్రజలకి వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చే దిశగా మనం ప్రయత్నం చేసుకున్న ఈ నేపథ్యం. అందుకే ఇంతమంది అయినా ఇంత సూర్యుడు ఇంత పగలు అంటున్నప్పటికీ కూడా ఇంతమంది మనం వచ్చి ప్రభుత్వం మీద ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి సోదరులారా, ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం చేస్తున్న మాయా మోసం దయ, ఈ దయాన్ని మనం తట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఇచ్చిన ఆ వాగ్దానం నెరవేర్చే దిశగా మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలా నిర్ణయం చేస్తూ బాగా ఆ యొక్క ప్రధాన మనం నిర్మించాము. ఆ ప్రక్రియలోకి వచ్చాం.
Water, water. Normal water.
40, 80 ఉంది సార్. కరెక్ట్గానే ఉంది.
వద్దు సార్, తాగొద్దు సార్, డాక్టర్ గారు. వద్దని సార్, తాగొద్దు.
ఇక్కడ ఇది పనిచేయట్లేదు, అక్కడ పోదామండి, అక్కడ కూర్చోండి.
కాగితాలు తీసుకురా, కాగితాలు వాచి.